Visakhapatnam జిల్లా Pedagantyada మండలంలోని నడుపూరు హైస్కూల్లో డివిజనల్ స్థాయి ఆటల పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ప్రసంగించిన అధికారులు క్రీడల వల్ల విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం పెరగడమే కాకుండా క్రమశిక్షణ అలవాటవుతుందని తెలిపారు. పాఠశాల స్థాయి పోటీలు భవిష్యత్తులో ఒలింపిక్ స్థాయి క్రీడాకారుల తయారీలో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. Volleyball, kho kho, kabaddi, chess, yoga, badminton, athletics వంటి క్రీడలు ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాచకొండ శ్రీనివాస్, ఉపాధ్యాయులు రవి, శ్రావణి, రామచంద్రనాయుడు, భానుజీ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహించేందుకు ఇలాంటి పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని నిర్ణయించారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు నందు డివిజనల్ స్థాయి అంటే 6 మండలాల నుంచి ఎంపిక చేయబడిన ఉత్తమ క్రీడాకారులని ఇక్కడ ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ 2 రోజులు నిన్న అబ్బాయిలు జరిగింది, ఈరోజు అమ్మాయిలు జరుగుతున్నది. ఈ వివిధ విభాగాల్లో ఎంపికైన వీళ్ళందరినీ కూడా 3 జిల్లాలకి పెట్టే జిల్లా కేంద్రాల్లో వివిధ ప్రాంతాల్లో పెట్టే ఆటల పోటీలకి పంపించడం జరుగుతుంది. అక్కడ జిల్లా స్థాయి సెలక్షన్స్ అనేవి ఉన్నాయి. ఆ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి క్రీడాకారులు వెళ్తారు. మన పాఠశాలకి 6 మండలాల నుంచి 720 మంది క్రీడాకారులు వివిధ విభాగాల్లో ఆడడానికి ఇక్కడ వచ్చారు. ప్రతి విభాగం నుంచి అంటే ఉదాహరణకి Volleyball ఉంది, ఆ Volleyball నుంచి 12 మందిని ఎంపిక చేసి జిల్లాకి పంపించడం అనేది జరుగుతుంది. ఇది అద్భుతమైన అవకాశము పిల్లలకి. ఈ పిల్లలు జాతీయ స్థాయికి ఎదగడానికి ఇది ఒక పునాదిగా పనికొస్తుంది. చాలా ఉత్సాహభరితంగా, ఆనందంగా, హ్యాపీగా, చాలా చక్కగా వాళ్ళు పిల్లలందరూ కూడా ఆటలు అవి ఆడుతున్నారు. క్రీడలు మానసిక వికాసానికి గొప్పవని మనకందరికీ తెలిసిందే. కేవలం పిల్లల్ని మార్కులు యంత్రాలుగా మాత్రమే మిగిల్చకుండా ఆటల పోటీల్లో ఉత్సాహం కల్పించి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులని ప్రోత్సహిస్తే దేశము గొప్పదైన క్రీడాకారుల్ని మనం అందించగలగడానికి ఇవి పునాదిగా పనికొస్తాయి. జాతీయ స్థాయిలో మెరిసిన అనేక అద్భుతమైన క్రీడా రత్నాలన్నీ కూడా ఇలాంటి ఆటల పోటీల్లో పాల్గొని గెలిచిన వాళ్ళే కాబట్టి ఇలాంటి ఆటల పోటీలన్నిటికీ కూడా ప్రభుత్వము, ప్రజలు, సమాజాలు కూడా పూర్తిగా సహకారం అందించాలి. అదేవిధంగా 10th class వరకు 7 సబ్జెక్టులు ఉంటాయి. అదే సందర్భంగా కంపల్సరిగా ప్రతి పిల్లాడు లేదా అబ్బాయి లేదా అమ్మాయి ఆటల పోటీల్లో కూడా సర్టిఫికెట్ సంపాదిస్తేనే నెక్స్ట్కి అనేది ఉంటే తల్లిదండ్రులు అనేది ఖచ్చితంగా పిల్లల్ని ఆటల వైపు ప్రోత్సహిస్తారు. అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం నుంచి స్పోర్ట్స్ కోటా అనేది ఒక 3%, అంటే 2 నుంచి 3% పెంచడం జరిగింది. అట్లాగే ఇటీవల కాలంలో పీఈటీల సెలక్షన్స్, ఎస్ఏ PhysicalEducation సెలక్షన్లో ప్రత్యేకంగా కోచ్ల్ని టెస్ట్ రాయకుండా కూడా ఎంపిక చేశారు. ఆ మార్కు ప్రాధాన్యత అనేది వచ్చింది. అయితే మా అందరి అభ్యంతర, మా వ్యాయామ ఉపాధ్యాయులందరి తరపున, అంటే 6 మండలాల నుంచి ఏకంగా 60 మంది వచ్చారు, వాళ్ళందరి తరపున, అదేవిధంగా సామాన్యమైన పిల్లల మానసిక సామర్థ్యాలు, వ్యక్తిగత వికాసాన్ని, ఆనందాన్ని పెట్టాల్సిన సందర్భంలో కంపల్సరీగా సర్టిఫికెట్ స్పోర్ట్స్లో పాస్ అయితేనే నెక్స్ట్ ఇస్తాము అనేది పెడితే చాలా బాగుంటుందని మా ఉద్దేశము. Thank you for giving me the opportunity from the Education Department of Visakhapatnam and the Minister. విద్యా నడుపూరు ఉపాధ్యాయులందరి తరపున తెలియజేసుకుంటున్నాము.
పర్సన్ మార్చి ఎదురుగా ఇంకో పర్సన్ కనిపించట్లేదు సాత్విక్. సాతు ఆపోజిట్ అక్కడ ఉంది చూడు, రిలాక్స్.